ఈ పరిచర్య ఏంటంటే దేవుడు వెంటాడి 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 ప్రతిరోజు ఎన్నోసార్లు అండి నా పట్ల నేను ఎన్నోసార్లు Giveup ఇద్దాం అనుకుంటా, ఎన్నోసార్లు Giveup ఇద్దాం అనుకుంటా, నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వట్లేదయ్యా, నా వల్ల నేను చెయ్యనయ్యా. అనేక సార్లు దేవుడు వెంటాడి వెంటాడి నన్ను పిలుచుకుని సేవ చేయిస్తున్నాడు. అనేక సార్లు Giveup ఇద్దాం అనుకున్నాను, అనేక సార్లు చేతులు ఎత్తాం అనుకున్నాను, అనేక సార్లు ఇంక నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదయ్యా, ఈ సేవ నాకు కాదేమో, అనేక సార్లు చేతులు ఎత్తేస్తాను. కానీ దేవుడు నిజంగా నన్ను, నేను దేవుని వెనకాల వెళ్ళడం కన్నా దేవుడు నన్ను ఒక్క గొర్రె కోసం దేవుడు పరిగెత్తుకుంటూ వస్తారు చూడండి, ఆ ఒక్క గొర్రె నేనే నేనే. అందుకే ఈ విరిగిన హృదయంలో నుండి వచ్చే మాటలు అనేకులకి ఆదరకరంగా ఉంటుంది. ఏం చేతులు ఎత్తేద్దాం అనుకుంటున్నావా, Giveup ఇచ్చేద్దాం అనుకుంటున్నావా, దేవుడు నిన్ను నీతో ఉన్నాడు అని ఈ మాటలు, ఈ విరిగిన జీవితంలో నుంచి వచ్చే మాటలు ఎంతమందికి ఆశీర్వాదకరంగా, ఎంతమందికి ఆదరణంగా, దీవెనకరంగా ఉందంటే దేవుడు ఎటువంటి పాత్రనైనా వాడుకోగలడండి, ఎటువంటి పాత్రనైనా వాడుకోగలడు.